పాపకు కాదే, నాకు కూడా తీసుకురా.
అది తినగా మిగిలింది అవే.
నాటకాలు ఆడకు. వా ఇడ్లీ చిన్నపిల్ల తినేసిందంటే నన్ను నమ్మమంటావా?
చట్నీ తెచ్చే గ్యాప్లో ఇరవై ఇడ్లీలు తినేసింది అది. అది నీకు చిన్నపిల్లలా కనిపిస్తుందా? ఇడ్లీలు ఇందాక తీసుకొచ్చాను కదా, మర్చిపోయి ఉంటానులే.
సర్లే, కనీసం ఆ చట్నీ అయినా తీసుకురా, ఇదైనా తిని పెడతా.
ఇంకెక్కడుంది, మొత్తం తినేస్తే. చట్నీ ఏది?
సర్లే, బాగా ఆకలేస్తుంది, ఫుడ్ ప్రిపేర్ చేయి. అసలు ఇది పెట్టిందో లేదో నాకు డౌటే.
ఏయ్, ఏం చేస్తున్నావే? మేము నెల రోజులు వాడే పేస్టే ఒక్క రోజులోనే అవగొట్టేశావా?
నురుగు బాగా వస్తుంది పిన్ని.
నువ్వు రేపటి నుంచి బ్రష్ చేసేటప్పుడు నన్ను పిలు. వామ్మో వామ్మో వామ్మో, ఎంత కరెంటు బిల్లు వేస్ట్ ఈ పిల్ల పిశాచిని. ఓసే పూజీ, హాల్లో టీవీ లైట్స్ అన్నీ ఆన్ చేసావు ఎందుకే?
ఆపేసుకో పిన్ని, దానికి నా పర్మిషన్ ఎందుకు? పిన్ని ఏం చేస్తున్నావు?
చెనక్కాయలు పంట వేస్తున్నాను.
సరే
చెనక్కాయలు ఒలుస్తున్నానే, నువ్వు కూడా ఒలు.
ఓకే.
ఎవరో వచ్చినట్టున్నారు, నేను వెళ్ళి చూసొస్తా. ఒలు.
సరే పిన్ని.
వామ్మో వామ్మో, పల్లీలని ఏవే? నువ్వు పిల్ల రాక్షసు అని తెలుసు కూడా నీకు చెప్పాను చూడు, నన్ను నేను అనుకోవాలి. వదిలితే ఇవి కూడా తినేసేటట్టుంది. పూజీ, నీళ్ళు తక్కువ వాడవే.
సరే
బాత్రూమ్ ముందు ఏం చేస్తున్నావే, ఒడలెత్తుకెళ్ళే కాకిలాగా?
అది పల్లీలు మొత్తం తినేసి మోషన్స్ పట్టుకుని లోపలికెళ్ళింది, నీళ్ళు మొత్తం వాడేస్తుంది.
సరే అయితే వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి రమ్మని చెప్తా.
ఎందుకు?
ఎవరో ఒకరు ఉండి బాగా చూసుకోవాలి కదా.
వాళ్ళు వస్తే మళ్ళీ ఎక్కువ ఖర్చు పెడుతుంది. ఏమొద్దులే, నేనే కడిగి శుభ్రం చేస్తాను, దాన్ని బాగా చూసుకుంటాను.
సరే జాగ్రత్త.
పూజీ, నీళ్ళు తక్కువ వాడవే. ఎన్ని చేస్తావే, ఎంత వేస్ట్ చేస్తున్నావు తెలుసా? ఎలా భరిస్తున్నారు నేను?
పిన్ని, కొంచెం కూరేవా?
మళ్ళీ మొదలుపెట్టింది. అసలు ఈ కూర మూడు రోజులు రావాలి. సమ్మర్ కదా, కొంచెం పెరుగన్నం వేసుకోవే, కడుపు చల్లగా ఉంటుంది.
కూర అయిపోద్దని పేరుగా అంటున్నావు కదే.
అది తింటే మనకేం మిగలదు.
ఏదైనా పర్లేదు పిన్ని, వేసేయ్.
దీన్ని కూడా వదలట్లేదు కదా. మళ్ళీ ఏం కావాలి?
తిన్న తర్వాత నాకు స్వీట్ తినడం అలవాటు పిన్ని.
ఇంట్లో స్వీట్స్ ఏం లేవు, ఉండు పంచదార తీసుకొస్తాను.
ఇంకా స్పూన్ పిన్ని.
పట్టు.
ఇంకా స్పూన్.
దేవుడా, ఇలా కాదు కానీ మొత్తం తీసుకో. రాక్షసి.
బాబాయ్ సమ్మర్ కదా, ఐస్ క్రీమ్ కొనొచ్చుగా.
పెడతానే, ఏ ఫ్లేవర్ పెట్టాలి?
సన్ఫ్లవర్. సమ్మర్లో ఎలా సేవ్ చేయాలో నేను ఆలోచిస్తుంటే ఏ ఫ్లేవర్ కావాలని అడుగుతున్నావా? మీకు చల్లగా ఏదైనా కావాలి అంతే కదా? ఒక్క నిమిషం, ఇంగోండి. చల్లగా ఉంటుంది తినడానికి, మొహమాట పడకుండా అడగండి, ఇంకా చాలా ఉన్నాయి.
ఇది కనుక ఎవరైనా చూశారనుకో మన మొహాలు చూడడానికి వాళ్ళు మొహమాట పడతారు. వద్దులే వెళ్ళు.
పిన్ని ఆకలి వస్తుంది, స్నాక్స్ ఏమైనా ఉన్నాయా?
హుసే, లంచ్ చేసి కడిగిన గిన్నెలు ఇంకా ఆరలేదే, అప్పుడే స్నాక్స్ ఏంటే?
ఆకలి వస్తుంది.
సరే, పక్కింటోళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి అడిగి తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు.